అంగన్వాడీ కేంద్రాలిక పటిష్టం. అంగన్వాడీ కేంద్రాలను పటిష్టం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్షేత్రస్థాయిలో చర్యలకు ఉపక్రమించింది. దీనిలో భాగంగా జిల్లాల వారీగా పాఠశాల ఆవరణలో నిర్వహిస్తున్న కేంద్రాల జాబితాను తెప్పించుకుంది. ముమ్మరంగా సాగుతున్న ఏర్పాట్లు. అంగన్వాడీ పూర్వ ప్రాథమిక పాఠశాల బోర్డులు సిద్ధం చేస్తున్నారు. నిర్మల గ్రామీణ అంగన్వాడీ కేంద్రాలను పటిష్టం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్షేత్రస్థాయిలో చర్యలకు ఉపక్రమించింది. దీనిలో భాగంగా జిల్లాల వారీగా పాఠశాల ఆవరణలో నిర్వహిస్తున్న కేంద్రాల జాబితాను తెప్పించుకుంది. ఆగస్టు 15న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంగన్వాడీ కేంద్రాలను పూర్వ ప్రాథమిక పాఠశాలగా నామకరణం చేస్తూ ప్రారంభించనున్నట్లు సమాచారం. ఈ మేరకు జిల్లాలో వేగంగా ఏర్పాట్లకు చర్యలు చేపడుతున్నారు. ఎంపిక చేసిన అంగన్వాడీ కేంద్రాలను పూర్వ ప్రాథమిక పాఠశాలగా మార్చే పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. కేంద్రాల రూపురేఖలు మార్చే పనిలో మహిళా సంక్షేమ శాఖ అధికారులు నిమగ్నమయ్యారు. ఈ నెల 15 వరకు అమ్మమాట అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. బడిఈడు పిల్లలను కేంద్రాల్లో చేర్పించారు. శిక్షణ. జిల్లాలో 926 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. వాటిలో 54 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీంతో మిగిలిన 872 ఉపాధ్యాయులకు పూర్వ ప్రాథమిక విద్యపై శిక్షణ ఇచ్చారు. 470 కేంద్రాలను ముందుగా పూర్వ ప్రాథమిక పాఠశాలగా తీర్చిదిద్దుతారు. అవి విజయవంతం కాగానే మిగిలిన కేంద్రాల అమలుకు ప్రణాళిక రూపొందించారు. మొదటి దఫాలో 10,086 మంది చిన్నారులు పూర్వ ప్రాథమిక విద్యను అభ్యసించనున్నారు. సిద్ధమవుతున్న ఏకరూప దుస్తులు. చిన్నారులకు అవసరమైన ఏకరూప దుస్తులు సిద్ధం చేసే బాధ్యతలను ఏజెన్సీలకు అప్పగించారు. మొదటి విడతలో పంపిణీ చేయడానికి దుస్తులు సిద్ధమయ్యాయి. రెండో దఫా ఇచ్చే దుస్తులు దర్జీల వద్ద సిద్ధమవుతున్నాయి. బాలికలకు అందిస్తున్న ఫ్రాకు. 470 కేంద్రాల పాఠశాలగా రూపాంతరం. పాఠశాల ఆవరణలో నిర్వహిస్తున్న 470 అంగన్వాడీ కేంద్రాలను పూర్వ ప్రాథమిక పాఠశాలగా మార్చడానికి అవసరమైన బోర్డులు, పిల్లలకు ఏకరూప దుస్తులు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే అంగన్వాడీ టీచర్లు శిక్షణ పొందారు. ఇవి ప్రాజెక్టుల వారీగా, మండలాల వారీగా.